ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మార్కాపురం చెరువు అలుగు పంట కాలువ అభివృద్ధి పనులు ఇరిగేషన్ అధికారులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి పాల్గొని పనులను ప్రారంభించారు. ఈ నెల 24, 25 తేదీల్లో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి 1 మరియు 4 వార్డుల్లో పర్యటించారు. రెండు వార్డుల పరిధిలోని ఎక్కువ మంది ప్రజలు అలుగు పంట కాలువల దుస్థితి గురించి ఎమ్మెల్యేకు తెలియజేశారు. ముఖ్యంగా అలుగు పంట కాలువల్లోకి మురికి నీరు చేరడంతో దోమల ఉధృతి ఎక్కువై తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. స్పందించిన ఎమ్మెల్యే నారాయణ రెడ్డి ఇరిగేషన్ అధికారులతో మాట్లాడారు. ప్రస్తుతం నిధులు అందుబాటులో లేవని, ఇప్పటికే RRR పథకంలో భాగంగా 18 కోట్లతో చెరువు సమగ్రాభివృద్ధికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగిందని ఇరిగేషన్ అధికారులు తెలిపారు. ప్రజల ఇబ్బందుల దృష్ట్యా అలుగు పంట కాలువలను శుభ్రం చేయిస్తానని ఎమ్మెల్యే కందుల వారికి తెలిపారు. ఇరిగేషన్ అధికారుల అనుమతి మేరకు వాటిని శుభ్రం చేసే పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మార్కాపురం నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజా శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సారథ్యంలో మార్కాపురం సుందరంగా తీర్చిదిద్దేందుకు కంకణం కట్టుకున్నారని, మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా కందుల పనిచేస్తున్నారని, ప్రజలు సైతం అభివృద్ధికి సహకరించాలని కోరారు. సుమారు 3 కిలోమీటర్ల మేర ఉన్న పంట కాలువలను శుభ్రం చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులు దగ్గుల శ్రీనివాసరెడ్డి, మాజీ ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యుడు మాలపాటి వెంకటరెడ్డి, నీటి సంఘం ఉపాధ్యక్షులు రుద్రపు శ్రీనివాసులు, టీసీ సభ్యులు చిట్యాల చంద్రశేఖర్ రెడ్డి, సీతారామిరెడ్డి, మేడిద రంగస్వామి, గురువయ్య తదితరులు పాల్గొన్నారు.
మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అలాగే ఈ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మార్కాపూర్ పట్టణానికి ఎన్నడూ లేని విధంగా నారాయణ రెడ్డి సారథ్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మన చెరువు కట్ట అలుగు తూము దగ్గర నుంచి దగ్గర దగ్గర చైతన్య స్కూల్ వరకు ఈ పంట కాలువ వెమ్మటి 30 అడుగుల రోడ్డు వేసే కార్యక్రమం ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమం ఎందుకంటే రాబోయే రోజుల్లో మన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు మార్కాపురం ప్రత్యేక జిల్లాగా ఏర్పడబోతా ఉంది. దానికి తగ్గట్టు మౌలిక వసతులు కానీ కల్పన కానీ ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వము ముందుకు నడుస్తూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో మన మార్కాపూర్ పట్టణము కేంద్రంగా జిల్లా ఏర్పడ్డప్పుడు ఎటువంటి ఆటంకాలు, అవాంతరాలు, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఈ మౌలిక వసతులు కల్పన చేయడం చాలా ప్రజలందరూ హర్షించదగ్గ విషయము. చంద్రబాబు నాయుడు గారే ఒక విజనరీ. ఆయన నాయకత్వంలో రాష్ట్రం కానీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం కానీ, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో వీళ్ళు ముగ్గురు కలయికతోటి మన రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో దాని సమానంగా మన మార్కాపూర్ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయాలనే కృతనిశ్చయంతో అన్న నారాయణ రెడ్డి పనిచేస్తూ ఉన్నారు. ప్రజలందరూ దీన్ని గమనించి మీ దివ్య ఆశీస్సులు కూటమి ప్రభుత్వానికి అందియాలని చెప్పి కోరుతా ఉన్నాం.